76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం వివిధ రంగాలలో ప్రతిభ కనపరిచి వినూత్న సేవలు అందించిన వారిని గుర్తించి పద్మ అవార్డులతో గౌరవంగా సత్కరిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోని సినీ పరిశ్రమ నుండి నందమూరి బాలకృష్ణ, హీరో అజిత్, సీనియర్ హీరోయిన్ శోభనలకు padma Bhushan award వరించింది. ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణకు తెలుగు సినీ పరిశ్రమ నుండి పలువురు సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు, నిర్మాతలు, దర్శకులు, యంగ్ హీరోలు అందరూ కూడా ఈయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తనకు padma Bhushan award రావడంపై సోషల్ మీడియా వేదికగా స్పందించారు బాలకృష్ణ. ఈ మేరకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక లెటర్ రాశారు. ఇక అందులో ఏముందనే విషయానికి వస్తే, padma Bhushan award తో నన్ను సత్కరించినందుకు భారత ప్రభుత్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ప్రతిష్టాత్మకమైన గుర్తింపును నాకు అందించినందుకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈ సందర్భంగా నాకు శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో భాగమైన నా తోటి నటీనటులు, సాంకేతిక నిపుణులు, నిర్మాతలు, పంపిణీదారులు, కుటుంబ సభ్యులు, మొత్తం సినీ వర్గానికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా నాన్నగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి గర్వకారణమైన వారసుడిగా నాకు అండగా నిలిచిన నా అభిమానులకు, నాపై అచంచలమైన ప్రేమను, ఆదరణను కొనసాగిస్తున్న అసంఖ్యాక ప్రేక్షకులకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈ సంతోషకరమైన సందర్భంగా నా తోటి పద్మ award గ్రహీతలకు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అప్పుడు, ఇప్పుడు, ఎప్పటికీ, ఎల్లప్పుడూ మీ వాడిని నందమూరి బాలకృష్ణ అంటూ నందమూరి బాలకృష్ణ పోస్ట్ షేర్ చేశారు. ఇకపోతే నందమూరి బాలకృష్ణతో పాటు తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం 7 పద్మ అవార్డులకు ఎంపిక అయ్యారు. వైద్య రంగంలో విశేష సేవలు అందించిన డాక్టర్ డి నాగేశ్వరరెడ్డికి పద్మవిభూషణ్ లభించగా, సినిమా రంగంలో తనదైన ముద్ర వేసిన నందమూరి బాలకృష్ణకు padma Bhushan award లభించింది. ఇక ప్రజా వ్యవహారాల విభాగంలో మందకృష్ణ మాదిగకు, కళలు, సాహిత్య, విద్యా విభాగాలలో కెఎల్ కృష్ణ, మాడుగుల నాగఫణి శర్మ, దివంగత మిరియాల అప్పారావు, రాఘవేంద్రాచార్య పంచముఖులకు పద్మశ్రీ పురస్కారాలు లభించాయి. ముఖ్యంగా బాలయ్య బాబుకి padma Bhushan award రావడంతో పాటు అటు నందమూరి కుటుంబంలో సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. దీనికి తోడు బాలకృష్ణకు award వచ్చిందని ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ కూడా స్పందించడంతో అభిమానుల ఆనందం రెట్టింపు అయిందని చెప్పవచ్చు. ఇటీవలే ఇండస్ట్రీలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న బాలయ్య ఇప్పుడు వరుస సినిమాలతో భారీ సక్సెస్ అందుకుంటున్నారు. నందమూరి కుటుంబంలో హీరోల మధ్య గత కొన్ని సంవత్సరాలుగా అగ్గిరాజుకుంటున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ఎన్టీఆర్ వర్సెస్ బాలకృష్ణ అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. బాలకృష్ణ హోస్ట్గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ షోకి కూడా ఎంతోమంది యంగ్ హీరోలను మొదలుకొని సీనియర్ స్టార్ హీరోల వరకు వచ్చి సందడి చేస్తూ ఉంటే, బాలకృష్ణ వల్లే ఎన్టీఆర్ ఈ షోకి రావడం లేదని వాదనలు వినిపించాయి.
మరోవైపు ఎన్టీఆర్ గ్లోబల్ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుని అందరి ప్రశంసలు అందుకుంటూ ఉంటుంటే బాలకృష్ణ మాత్రం ఆయన సక్సెస్ను ఓర్వలేకపోతున్నారని కూడా కామెంట్లు చేశారు. అయితే ఇప్పుడు ఇలాంటి వార్తలు అన్నిటికీ చెక్ పెట్టేలా padma Bhushan award చేసిందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. అసలు విషయానికి వెళ్తే కేంద్ర ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం సందర్భంగా సినీ పరిశ్రమకు అందించిన విశేషమైన సేవలను గుర్తించి పలువురు కళాకారులకు పద్మ అవార్డులను అందజేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే సినీ పరిశ్రమ నుంచి hero Ajit, heroine Shobana, hero బాలకృష్ణలకు padma Bhushan award లభించింది. ఇక ఈ విషయం తెలిసి బాలకృష్ణకి సినిమా ఇండస్ట్రీ నుంచి అభినందన వెల్లువలు వచ్చి పడుతున్నాయి. ముఖ్యంగా చిరంజీవి, వెంకటేష్, మహేష్ బాబు లాంటి భారీ తారాగణం కూడా బాలకృష్ణకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక ఇప్పుడు బాబాయికి padma Bhushan award రావడంతో అబ్బాయిలు కళ్యాణ్ రాము, ఎన్టీఆర్ కూడా ట్వీట్లు చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మీరు సినీ పరిశ్రమకు చేసిన సేవలు, చేసే సామాజిక సేవలకు నిదర్శనంగా ఈ award వచ్చింది అంటూ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ స్పందించారు. ఇక వీరు వేసిన ట్వీట్లతో నందమూరి అభిమానులే కాదు ఎన్టీఆర్ అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బాలబాబాయికి ఇలాంటి గొప్ప ప్రతిష్టాత్మక award రావడం ఎంతో ఆనందంగా ఉందని ఎన్టీఆర్, కళ్యాణ్ రాము తమ తమ ట్వీట్ల ద్వారా తెలియజేశారు. ఇక ఈ విషయం తెలిసి నందమూరి అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు కలిసిపోయి సంబరాలు చేసుకుంటున్నారు. తమ అభిమాన హీరోలు ఇద్దరూ కలిసిపోయారని ఆనందంతో ఎగిరి గంతేస్తున్నారు. ముఖ్యంగా అభిమానులు అందరూ కూడా ఈ సందర్భం కోసమే 1000 కళ్ళతో ఎదురు చూశామని వరుస కామెంట్లు పెడుతూ ఉండడం గమనార్హం. జై బాలయ్య అని ఒకవైపు, జై ఎన్టీఆర్ అని మరొక వైపు నినాదాలతో అభిమానులు హోరెత్తిస్తున్నారు. ఏది ఏమైనా ఒక padma Bhushan award అటు బాలకృష్ణ, ఇటు ఎన్టీఆర్ మధ్య ఉన్న చిచ్చును ఆర్పేసిందని అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదే సంతోషంలో ఇద్దరు కలిసి ఒకే వేదికపై కనిపించాలని కూడా కోరుకుంటూ ఉండడం గమనార్హం. మొత్తానికి ఏమైతే ఈ padma Bhushan రాక నందమూరి కుటుంబంలో సంబరాలు నింపింది అని చెప్పవచ్చు. ఇక ఇప్పటికైనా ఈ ఇద్దరు హీరోలు కలిసిపోయి సినీ ఇండస్ట్రీకి మరిన్ని సేవలు అందజేయాలని కోరుకుంటున్నారు. సినిమా పరంగానే కాదు, రాజకీయంగా కూడా ఇద్దరు కలిసి పార్టీని ముందుకు తీసుకువెళ్లాలని కోరుకుంటున్నారు.